లేదు, నేను నీ మీద కోప్పడితే నువ్వు నన్ని భవనం బయటికి విసిరేస్తావు. నువ్వు బలవంతుడివి కదా, మరి బలవంతులు కోప్పడకూడదు భీమా.
అమ్మా, అలా అనకండమ్మా.
కానీ అమ్మ, అవమానించడం వాళ్లే మొదలుపెట్టారు.
ఖచ్చితంగా వాళ్లే చేసుంటారు. ప్రతిస్పందించాల్సిన అవసరము, సమాధానం చెప్పడం అవసరమా?
కానీ అమ్మా, ఒకవేళ ఎవరైనా మా నాన్నగారిని అవమానిస్తే మరి మేము ఎలా శాంతంగా ఉండగలం?
పుత్రా, ఇది హస్తినాపుర నగరం, అడవి కాదు. అడవిలో ఆకలి సామ్రాజ్యం ఉంటుంది, నగరాల్లో స్వార్థ సామ్రాజ్యం ఉంటుంది. పశువుల ఆకలి ఎప్పటికైనా సంతృప్తి చెందుతుంది, స్వార్థానికి సంతృప్తే ఉండదు. అందువల్ల మనం వేసే ప్రతి అడుక్కి రాజకీయాల్ని ఎదుర్కోక తప్పదు నాయనా.
మనం ఇక్కడికి రాజకీయాలు చేయడానికి రాలేదు కదమ్మా, మనిల్లు అనుకుని ఉండడానికి వచ్చాము.
నువ్వు సరిగ్గానే చెప్పావు. కేవలం ప్రేమ వల్లనే మనకి స్థానం లభించింది. నాయనా భీమా, నాకు భయం వల్లే కోపం వచ్చింది. ఒకవేళ మీలో ఎవరికైనా ఏదైనా జరిగితే.